వాగ్దానం చేయండి, చేయండి వాగ్దానం, చేయండి వాగ్దానం.
నా పెళ్ళాం దొరకటం నా అదృష్టం. నిన్ను పెళ్లి చేసుకోవటం నాకు భగవంతుడు ఇచ్చిన వరం.
ఉమ్, ఇంకా చెప్పండి.
నేను నా పెళ్ళాన్ని ప్రేమిస్తాను, మిగిలిన వాళ్ళందరినీ ద్వేషిస్తాను.
ఉమ్, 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 ఉమ్,
పక్కింటి వాళ్ళని ఎదిరింటి వాళ్ళ పక్కింటి వాళ్ళని ఎదురి ఎదురింటి వాళ్ళని కన్నెట్టి కూడా చూడను.
ఉమ్, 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 ఉమ్.
అలా కాని
చూస్తే అలా కానిచో, అలా కానిచో.
అ- అ- అలా కాకపోతే నేనే నా పెళ్ళానికి నా ఇష్టపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, ప్రమాణపూర్వకంగా నాలుగు సిమెంట్ బస్తాలు, ఒక బ్లూ డ్రమ్ము తెచ్చిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉమ్, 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 ఉమ్.
నా పెళ్ళాం.